నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకొని నెల్లూరు నగరం రూరల్కి సంబంధించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల గురించి, రాటిఫికేషన్స్, డెవలప్మెంట్ కార్యక్రమాల గురించి జీవో పాస్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాలకు సంబంధించి కార్పొరేటర్లందరూ సహకరించడం, డిప్యూటీ మేయర్లు, కమిషనరు, డిప్యూటీ మేయర్ గారు అందరూ కూడా దాన్ని పాస్ చేసుకొని ఆనందంగా వెళ్ళడం జరిగింది. అదే కార్యక్రమంలో భాగంగా మేము 47 డివిజన్, నా పేరు రామకృష్ణ. ఈ 47 డివిజన్ సంబంధించి ఈ మధ్య డాగ్స్ విషయంలో మన మంత్రివర్యులు నారాయణ గారు కానీ, కమిషనర్ గారు కానీ ప్రత్యేక చొరవ తీసుకొని ఒక కొత్త ఆటోలు, డాగ్స్ వెహికల్స్ తీసుకురావడం జరిగింది. అలాగే క్యాచ్ కూడా బాగా చేస్తున్నారు, కుక్కల్ని తీసుకెళ్తున్నారు. వీటికి డాగ్స్కి సంబంధించిన స్కిన్ అలర్జీస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. స్కిన్ అలర్జీకి ట్రీట్మెంట్ ఉందా లేదా, వీటిని తీసుకెళ్తారని చెప్పి డాగ్ క్యాచర్కి అడిగినప్పుడు ఇవి మాకు సంబంధం లేదు అంటున్నారు. అలాగే మాకున్న ఈ వార్డులో దాదాపు వందలాది కుక్కలకి స్కిన్ అలర్జీ వచ్చింది. స్కిన్ అలర్జీ వల్ల ఇళ్ల మధ్య తిరుగుతూ ఇళ్ల ద్వారాల దగ్గర ఉండడం, దాదాపు ఇళ్లకి రావడం వల్ల ఈ స్కిన్ అలర్జీ వ్యక్తులకు సోకుతుంది. వ్యక్తులకు సోకి స్కిన్ చిన్నపిల్లలైతే తెలియకుండా వాటిని ముట్టుకోవడం వల్ల ఎంతో వాటి ఫంగస్ అంతా కూడా పిల్లలకి అటాక్ అయ్యి పిల్లలకి ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి. దీని మీద కమిషనర్ గారికి ఈరోజు బలంగా వాటిని ఫోటోలు కూడా తీసుకొచ్చి ఫోటోల ద్వారా కమిషనర్ గారికి, మేయర్ గారికి తెలియజేయడం జరిగింది. ఆయన ప్రత్యేక చొరవ తీసుకొని వార్డు విజిట్కి వస్తా అని చెప్పి తెలియజేశారు. ముఖ్యంగా ఎమర్జెన్సీ వర్క్ కింద దీన్ని తీసుకొని హెల్త్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని ఈ సమస్యని అతి త్వరగా పరిష్కరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.